హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో కోవిడ్కి ముందు 2019లో సగటు చదరపు అడుగు 5,250 రూపాయలుగా ఉండేది. హైదరాబాద్లో కోవిడ్కి ముందు 2019లో సగటు చదరపు అడుగు 5,250 రూపాయలు ఉండేదన్నమాట. ఇది 2024 నాటికి 7,500 రూపాయలు పెరిగింది. గత ఏడాది అంటే 2025 నాటికి 7,800 రూపాయలు పెరిగింది. వార్షిక పెరుగుదల 4%గా ఉండగా కోవిడ్ ముందు నుంచి వస్తే 40% పెరిగింది. దీన్ని బట్టి ముందు ముందు ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. 2020 మధ్యతరగతి ఆదాయ విభాగము మిడ్ సెగ్మెంట్ మార్కెట్ ప్రధానంగా మారే అవకాశం ఉందని రియల్ ఎస్టేట్ సంస్థలు చెప్తున్నారు అనమాట. కోవిడ్ తర్వాత నుంచి దాదాపుగా 5 ఏళ్ళకు ప్రీమియం నివాస డిమాండ్గా ఉన్నప్పటికీ ఏడాదిలో తగ్గుతుందని అంచనా కూడా వేశారనమాట. కొనుగోలు మందగం కంటే స్థిరీకరణ దశ ప్రారంభమవుతుందని చెప్తున్నారు. 2024 దేశవ్యాప్తంగా 9 నగరాల సగటు రిజిస్టర్ స్థిరాస్తి విలువ 70 లక్షలు ఉంటే 2025లో 81 లక్షలకు పెరిగింది. పెరుగుదల 22%గా నమోదైంది. దీని ఆధారంగా 2026లో 80 లక్షల నుంచి 1.5 కోట్ల మధ్య ఆదాయ నివాసులు ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉందని చెప్తున్నమాట. కొత్త సంవత్సరంలో రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుందనే లెక్కలు చెప్తుంటే దేశవ్యాప్తంగా కూడా విలాసవంతమైన ప్రీమియం నివాసాలకు తారాస్థాయి చేరింది మార్కెట్. 2 ఏళ్ళు మార్కెట్ స్థిరంగా ఉంది, ధరలు అలాగే ఉన్నాయి. 2026 నుంచి 3 ఏళ్ల పాటు రైజింగ్ ఉంటుందని చెప్తున్నమాట. ధరలు మరింత పెరుగుతాయని, ఇప్పుడు ఇల్లు అవసరం ఉన్న వారు ఇప్పుడు కొనుక్కోవడం మంచిదని, గృహ వడ్డీ రేటు కూడా తగ్గడంతో కొనేందుకు ఇది అనువైన సమయం అని, ఇప్పుడు ఉన్న ధరలు ఎక్కువని వెనకడుగు వేయొద్దని, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుతో పోలిస్తే కొత్తగా ప్రారంభించే వాటిలో ధరలు ఇంకా ఎక్కువగా ఉంటాయని, జిఎంసీ శివారు ప్రాంతం విలీనమయ్యాయి కనుక విలీనంలో మున్సిపాలిటీ కంటే జిఎంసీ ఫీజులు ఎక్కువగా అవుతాయని, అందుగా కొత్తగా ప్రారంభించే ప్రాజెక్టులు పెరిగే ఖర్చులన్నీ కొనుగోలుదారుకే బదలాయిస్తారు కాబట్టి సహజంగా ఇప్పుడున్న వాళ్ళకంటే ఎక్కువ ధర ఉంటుందని, ఇవన్నీ గమనంలో తీసుకుని మనం ఇల్లు కొనుక్కోవాలని చెప్తున్నాం అన్నమాట. అలాగే విలాసవంతమైన ఇల్లులు కూడా కావాలని కోరుకుంటున్నారు. 5,000 నుంచి 16,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు, రాజభవనంలో 5 నుంచి 6 జీబీహెచ్ నివాసాలు ఉండేటట్లు నయా నయా ట్రెండ్ హైదరాబాద్లో మారిందనమాట. ఫ్లాట్లోని ఒక మూల ఏర్పాటు చేసి హోమ్ థియేటర్లు, ఆధునిక ప్రాజెక్టులు, కంటికి సౌకర్యమైన తెరలు, 10 నుంచి 30 మంది వీక్షించాలి సిట్టింగు సౌండ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇళ్లలో పనిచేసుకునేందుకు వీలుగా హోమ్ ఆఫీసులు కూడా ఉంటున్నాయన్నమాట. పార్టీ ఏరియాలో చిన్న పార్టీలతో సమావేశాలు కూడా చేసుకుంటున్నారు. ఒకప్పుడు 2500 చదరపు అడుగుల నుంచి 3500 చదరపు అడుగుల్లో డబుల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ను విశాలమైనవిగా భావించేవారు. ఒకప్పుడు 2500 3500 ఉంటే ఫ్లాట్ కానీ పెద్దది అనుకునేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం నగరంలో ట్రెండ్ మారుతుంది. విలాసవంతమైన విశాలమైన ఫ్లాట్లపై ఆసక్తి పెరుగుతుందన్నమాట. సాధారణంగా ఫ్లాట్లో బెడ్రూమ్లు, డైనింగ్ హాలు, లివింగ్, కిచెన్ రూములు ఉంటాయి. విశాలమైన వాటిలో ఎన్నో అదనపు హంగులు అందుబాటులోకి తెస్తున్నారు. ఈ క్రమంలో నిర్మాణ సంస్థలు 5,000 నుంచి 16,000 చదరపు అడుగులతో 5-6 HBK luxury ఫ్లాట్లను అందిస్తున్నారు అనమాట. 5,000 నుంచి 16,000 చదరపు అడుగులతోటి వాటిలో భారీ పడగదులు, డైనింగు, లివింగ్ రూము, మేడ్ రూమ్తో పాటు పార్టీ ఏరియాలు, హోమ్ థియేటర్లు, సిట్టింగ్ రూమ్స్, మీటింగ్ రూములు, పెద్ద బాల్కనీలు ఏర్పాటు చేస్తున్నారు. నానక్రామ్గూడ, ఖాజాగూడ, రాయదుర్గ్, మాదాపూరు, కోకాపేట, పుష్పాలగూడ, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో ఆకాశాన్ని తాకే భవనాల్లో ఈ తరహా ఫ్లాట్లు వస్తున్నాయి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ వంటి చోట్ల నివసించే వారు తమ హోదా తగినట్లుగా ఈ తరహా ఫ్లాట్లలో మారుతున్నారు. IT సంస్థల ఉన్నత ఉద్యోగులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులు వీటిని సొంతం చేసుకుని ఆసక్తి చూపుతున్నారు. స్థిరాస్తి సంస్థ ప్రతినిధులు కూడా చెప్తున్నారు అనమాట. లగ్జరీ వసతులతోటి ఈ ఫ్లాట్లు విశాలంగా ఉండటమే కాకుండా అంతే స్థాయిలో లగ్జరీ వసతులు కూడా ఉంటున్నాయి. 5-6 పడకల గదులు, విశాలమైన లివింగ్ రూము, 10 నుంచి 20 మంది వరకు భోజనాలు చేసే డైనింగ్ టేబుల్, కుర్చీలతో డైనింగ్ హాల్, భారీ ఓపెన్ కిచెన్, పూజ గది, జిమ్, హోమ్ ఆఫీసు, ఇంటికి వచ్చే బంధువుల స్నేహితులు గదులు ఇలా హంగులతో తీర్చిదిద్దుతున్నారు అనమాట. కుటుంబ సభ్యులు నేరుగా ఫ్లాట్ల వెలుపలకు చేరుకున్న లిఫ్ట్లతో పాటు పనివారు సందర్శకులు వేర్వేరు లిఫ్ట్లు అందుబాటులో ఉంచుతున్నారు. పాదరక్షలు భద్రపరిచే ఏర్పాట్లు, బయటి వారు వచ్చేటప్పుడు సంపాదించే రిసెప్షన్ గది, విశాలమైన గుమ్మాలు, కట్టుదిట్టమైన సాంకేతిక కూడిన భద్రతతో భారీ ప్రధాన ద్వారాలు ఉంటున్నాయి. ప్రస్తుత ట్రెండ్ ప్రకారం ఇంటి పరికరాలు, ఉపకరణాలు IoT విధానం అనుసంధానంగా ఉంటున్నాయి అన్నమాట. ఓపెన్ కిచెన్లు, పొగ విస్తరించకుండా చేసే కొత్త రకం చిమ్నీల ఏర్పాటు కూడా జరుగుతుందన్నమాట. పెంపుడు జంతువులు ప్రత్యేక గదులు నిర్మిస్తున్నారు. అపార్ట్మెంట్ వాసులంతా వినియోగించుకునేందుకు క్లబ్ హౌస్, ఇండోర్ స్టేడియంలు, క్రీడా వసతులు, స్విమ్మింగ్ పూల్స్, చిన్నారుల వాటర్ గేమ్స్ అవసరమైన హంగులు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి అన్నమాట. ఆయా ప్రాంతాల్లో 50 అంతస్తుల నుంచి పైగా ఉన్న భవనాలు 5,000 నుంచి 10,000 నుంచి 16,000 చదరపు అడుగులు ఫ్లాట్లు కూడా సిద్ధమవుతున్నాయి. విస్తీర్ణాన్ని బట్టి అంతస్తుకు 2-3 వరకు ఉంటున్నాయన్నమాట. 13,000 నుంచి 16,000 అడుగులు ఫ్లాట్లు అంతస్తుకు ఒకటి చొప్పున కొంత బిడ్డలు కూడా నిర్మిస్తున్నారు. ఇటీవల ఒక నిర్మాణ సంస్థ 16,000 చదరపు అడుగుల్లో 5 పడకల గదులు ఫ్లాట్ నిర్మించి ప్రదర్శించింది. అంతస్తుకు ఒకటి చొప్పున 44 అంతస్తు నిర్మాణం చేయబడుతుంది. అలా 2 టవర్లలో 85 ఫ్లాట్లు చోటు కల్పించింది. మిగతా 3 అంతస్తులో 5 స్టార్ క్లబ్ హౌస్, ఇతర సౌకర్యాలు కల్పిస్తున్నమాట. ఈ విధంగా హైదరాబాద్లోని 5,000 నుంచి 16,000 చదరపు అడుగులతో విలాసమైన ఇల్లు నిర్మిస్తున్నారు అనమాట. గతంలోనే 2,500 చదరపు అడుగులు విస్తీర్ణం ఉన్న ఇల్లులు, 3,500 చదరపు విస్తీర్ణ ఇల్లులు ఉంటే ఇప్పుడు 16,000 చదరపు అడుగులతో విస్తీర్ణంతో హౌస్ నిర్మిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.